హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. మేము ఎక్కడికి వచ్చేసామో తెలుసా? అత్తిలి వచ్చేసాము. సో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదండి, స్వామిని దర్శించుకోవడానికి అత్తిలి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తారని తెలిసి వచ్చాము. సో ఇక్కడ చూసారు కదా, మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి ఈ విధంగా లోపలికి వెళ్తే గనక మనం దేవుని దర్శించుకోవచ్చు. చూసారు కదా, ఇది గుడి లోపల భాగం అనమాట. ఇక్కడ నుంచి మనకి రైట్ సైడ్కి వెళ్తే దేవుని దర్శించుకోవచ్చు. ఇక్కడ నుంచి దర్శనం అయిన తర్వాత మేము బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా రకాల షాప్స్ అయితే పెట్టారండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అందరికీ అవసరమయ్యే వస్తువులన్నీ ఇక్కడే దొరికేస్తున్నాయి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం బయట వ్యూ అంతా కూడా. మేమైతే ఇంకా డే టైం వెళ్ళామండి. డే టైం వ్యూ ఇదంతా. నైట్ టైం అయితే లైటింగ్స్ పెట్టేదంతా ఇంకా చాలా బాగా చేస్తారంట. సో ఇప్పుడే భక్తులందరూ ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నారు. అయినా సరే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారండి. అలాగే ఇక్కడ భారీ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. సో మేము దానికి కూడా వెళ్ళి భోజనం చేసి వచ్చామన్నమాట. చూసారు కదా, ఇక్కడ కిచెన్ వేర్కి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. తక్కువ రేట్లకి కూడా వస్తున్నాయి. బార్గెనింగ్ చేస్తే ఇంకా తక్కువ రేట్లకి వస్తున్నాయి అనుకోండి. సో ఇదైతే మా వీడియో అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దేవుని కూడా దర్శించేసుకోండి. Thanks for watching.